క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మరనాత యాత్రికుని ప్రయాణం గ్రంథకర్త జాన్ బన్యన్ గారు రచించినటువంటి పరలోకము మరియు నరకములను గూర్చిన దర్శనములు అనే పుస్తకం ఆడియో కంటిన్యూషన్. భూమి మీద ఏం జరుగుతుందో పరలోకంలో ఉన్న పరిశుద్ధులకు ఏమాత్రం తెలియదని నేను గ్రహించాను. అలాగైతే ఇక మీద భూమి మీదనున్న మనుష్యులను గురించి ప్రార్థించేందుకు వారు ఎలా నిర్దేశించబడతారు? ఆ విషయాన్నే నేను నా పరిచయ భాగంలో తెలియపరిచాను. ఆ తర్వాత ఆ పరిశుద్ధ ప్రవక్త నాతో ఇలా మాట్లాడడం ప్రారంభించారు. ఏలియా, సింహాసనాసీనుడైన దేవునికిని వధింపబడిన గొర్రెపిల్లకును వారి మంచితనమును బట్టి నిరుపేదలకును బలహీనులకును అనుమానితులకు పాపులకును వారు చూపించిన అవధులు లేని ప్రేమ మరియు మంచితనములను బట్టి మహిమయు ప్రభావమును యుగయుగములకును కలుగునుగాక. ఇప్పుడు నేను నీకు చెప్పు సంగతులను నీవు జాగ్రత్తగా వినుము. తన ఆత్మీయ శరీరమును గురించి ఏలియా ఈ రీతిగా వివరించారు. నీవు ఇంతవరకు చూసిన మరియు వినిన సంగతులను ఇతరులకు అర్థమయ్యే రీతిలో నీవు ఎన్నటికీ వివరించలేవని నేను దృఢంగా నమ్ముతున్నాను. ఎందుకనగా దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరం కాలేదు. మొదటి కొరింథీ రెండు తొమ్మిది. మహిమకరమైన ఈ స్థితికి ఇంకనూ మార్చబడని వారిని లేదా తమ భౌతిక శరీరముల నుండి విడుదల నొందని వారిని గురించి నేను మాట్లాడుచున్నాను. నేను ఇక్కడ శరీరంలో ఉండుట అనున్నది ఇక్కడి విషయాలను గ్రహించుటకు ఏమాత్రం అడ్డు కాదు. ఎందుకనగా నా శరీరము స్వాభావిక మరణం నొందినప్పటికీ భౌతిక మరణమునకు సమానముగా అది శ్రమ నుండి రూపాంతరం చెందింది. అది ఇప్పుడు దేవుని సింహాసనం చుట్టూ ఉన్న ప్రకాశమానమైన దేవదూతల స్వరూపానికి ఏమాత్రం తీసిపోని విధంగా రూపాంతరం చెందింది. అయినప్పటికీ ఈ సంతోషకరమైన స్థితిలో నేను అనుభవిస్తున్నవన్నీ నేను నీకు వివరించలేను. ఇంకనూ నేను అనుభవించనయున్న వాటిని కూడా నేను నీకు వివరించలేను. ఎందుకనగా ఇక్కడ మన సంతోషం ఎప్పటికప్పుడు నూతనపరచబడుతూ ఉంటుంది. పరలోక సంతోషము పరిపూర్ణమైనది. సంతోషం ఎలా పరిపూర్ణము చేయబడుతుందో, ఆ సంతోషానికి ఇంకా అదనంగా సంతోషం ఎలా చేర్చబడుతుందో నాకు సవివరంగా తెలుపమని నేను ఆ ప్రవక్తను అడిగాను. ఎందుకనగా పరిపూర్ణమైన సంతోషము ఈ పాటకే సమాప్తమైనదని క్రిందున్న ప్రపంచంలో మనకు సాధారణంగా భావిస్తుంటాము. ఎపినెటస్ ఈ విధంగా పలికాడు. నేను ఏదో వ్యర్థమైన ఆసక్తితో ఇలా ప్రశ్న ప్రశ్నిస్తున్నానని దయచేసి భావించవద్దు. పరలోక విషయాలను గురించి నాకు ఏమీయూ తెలియదు. కావున ఆ సంగతులను గ్రహించేందుకు నా గ్రాహ్యశక్తి అధికం కావాలన్నదే నా ఆశంతా. అప్పుడు ఏలియా, నీ అనుమానాలను సంతృప్తి పరిచేందుకును ఊగిసలాడే నీ విశ్వాసాన్ని స్థిరపరిచేందుకు ఈ మహిమా ప్రదేశంలోనికి త్రియేక దేవుని ద్వారా నీవు అనుమతించబడ్డావు.
కావున నీ మనస్సులోని అనుమానములన్నిటినీ నేను నివృత్తి చేస్తాను. అయితే సంతోషము పరిపూర్ణం చేయబడుటను గురించియు అదనముగా సంతోషం చేర్చబడుటను గురించియు నీకున్న సందేహమును నివృత్తి చేయుటకు నాలాగా ఆత్మ మరియు శరీరము రెండునూ సంతోషముగా ఉన్నప్పుడు దానిని అత్యున్నతమైన సంతోషకరమైన స్థాయిగా నేను అభిప్రాయపడుతున్నాను. లెక్కించటానికి అసాధ్యమైన గత యుగాలన్నిటిలో ఆత్మ మరియు దేహము ఆశీర్వాదకరమైన పునరుత్థాన స్థితిలో కలిసి ఉన్నప్పుడు అవి ఈ ఆశీర్వాదకరమైన స్థితిలో ఉంటాయి. అయితే సంతోషము ఎల్లప్పుడూ నూతనపరచబడుతూ ఉండుటే ఆ మహిమా స్థలంలోనున్న సంతోషం యొక్క ఉద్దేశము. దైవిక పరిపూర్ణతలు అనంతమైనవి. ఈ మహిమను నిత్యత్వం మాత్రమే ప్రదర్శించగలదు. నిత్యత్వం మాత్రమే నూతనమైన సంతోషాన్ని అదనంగా చేర్చగలదు. అంతేకాక అవసరమైన కొలది ఈ సంతోషం యొక్క పరిజ్ఞానము నిత్యత్వంలో అభివృద్ధి చెందుతూ ఉంటుంది. తన పరలోక దర్శనమును గురించి పౌలు ఇచ్చిన జవాబు. ఏలియా గారు, కావున అపోస్తలుడైన పౌలు తాను శరీరంతో భూమి మీద జీవించిన కాలంలో నీవలే పరదైసుకు కొనబ కొనిపోబడినప్పుడు దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరం కాలేదు. మొదటి కొరింథీ రెండు తొమ్మిది అని గొప్ప ఉద్దేశంతోనే పలికారు. పరలోక దృశ్యాలు వివరణకు అసాధ్యమైనవి. ఏలియా గారు, ప్రకృతిలో ప్రశంసించదగ్గ అంశాలను ఎన్నింటిలో మన కళ్ళు చూశాయి. స్ఫటికపు కొండలన్నీ, వజ్రాల బండలన్నీ అవి చూశాయి. బంగారు గనుల్ని, ముత్యాల తీరాల్ని, పరిమళ సువాసల్ని వెదజల్లే మూలికల దీవుల్ని అవి చూశాయి. అవి భూమి మీద ఎన్నో అద్భుతమైన వాటిని ఆశ్చర్యంతో తిలకించి ఉండవచ్చు. అయితే అత్యంత ఆశ్చర్యకరమైన ఈ మహిమా ప్రదేశంలోని అద్భుతాల్ని అవి ఎన్నడూ తిలకించి ఉండవు. శ్రావ్యమైన పరలోక సంగీత సునాదాలు పోలికకు సాటిలేనివి. మానవుని చెవులు ఎన్నో శ్రావ్యమైన శబ్దాలను వినియున్నప్పటికీ సర్వోన్నతుని సింహాసనం వద్ద పరిశుద్ధులను దేవదూతలను చేసే మధురమైన సంగీత సునాదాలను అవి ఎన్నడూ వినియుండవు. పరలోకము ఊహాతీతమైనది. అద్భుతమైన పరలోక దృశ్యాలను మానవ నేత్రాలు ఎలా చూడలేవో, అక్కడి శ్రావ్యమైన శబ్దాలను మానవుని చెవులు ఎలా వినలేవో, అలానే పరలోక మహిమలను మానవ హృదయం ఏమాత్రం గ్రహించలేదు. సృష్టికర్త యొక్క అద్భుతమైన సృష్టియగు మానవ హృదయం భూలోకంలో గతంలో ఉన్నవాటిని, ఇప్పుడు ఉన్నవాటిని, భవిష్యత్తులో ఉండబోవు వాటిని పరిపూర్ణంగా గ్రహించగలదు. అయితే పరలోక సంగతులను అది ఏమాత్రం గ్రహించలేదు. భూమిపైనున్న ప్రతి రాయి ధగధగలాడు వజ్రంగా మారడాన్ని మానవుడు గ్రహించగలడు.
కంటికి కనబడే ప్రతి గడ్డిపోచ ఒక అందమైన మణిహారంగా మారడాన్ని కూడా అతడు ఊహించగలడు. భూమిపైన ఉన్న మట్టి అంతా వెండిగాను, భూమి అంతా స్వచ్ఛమైన బంగారంగాను మారడాన్ని అతడు ఊహించగలడు. కళ్లకు కనిపించని గాలి ముత్యాల హారాలుగాను, ఆకాశంలో కనిపించే ప్రతి చిన్న తార ఒక పెద్ద సూర్యునుగాను, సూర్యుడు ఇప్పుడున్న పరిమాణం కన్నా వెయ్యి రెట్లు పెద్దదిగాను అతడు ఊహించగలడు. అయితే తన అనుచరుల కోసం సర్వాధికారియు దేవుడు సిద్ధపరిచిన వాటిని మానవుడు ఏమాత్రం ఊహించలేడు. మొదటి కొరింథీ రెండు తొమ్మిది. ఆశీర్వదించబడిన దేవుని ప్రజలు వేటి నుండి విడి విడిపించబడ్డారు? ఏలియా ఈ రీతిగా వివరించారు: మేము ఈ పరలోక మహిమలో అనుభవించే అద్భుతమైన ఆనందాన్ని నీవు స్పష్టంగా గ్రహించేందుకు కాను దేవునిచే ఆశీర్వదించబడిన ఆత్మలు వేటి నుండి విడిపించబడ్డారో నేను నీకు క్లుప్తంగా తెలుపుతాను. ఆ ఆనందాన్ని గురించి నేను నీకు సవివరంగా తెలపాలంటే యుగాలు పడుతుంది. అయితే నీవు ఆ ఆనందాన్ని గురించి సరైన విధంగా గ్రహించినట్లుగా భూమి మీద నీవు చూసిన వాటితో పరలోకంలో ఉన్న వాటిని పోలుస్తూ నేను వివరిస్తాను. దయనీయమైన పాపపు స్థితిలో నుండి విడిపించబడ్డారు. దేవునిచే ఆశీర్వదించబడిన ఆయన ప్రజలు మొట్టమొదట దౌర్భాగ్యకరమైన స్థితి అంతటి నుండి విడిపించబడ్డారు. ఆ స్థితిలో అత్యంత ప్రాముఖ్యమైనది పాపపు స్థితి. ఇది మానవుణ్ణి అత్యంత దయనీయమైన స్థితిలోనికి నెట్టివేస్తుంది. ప్రారంభంలో దేవుడు సమస్తాన్ని సంతోషకరమైన విధంగా సృజించాడు. పాపము గనక అందమైన ఆ పరలోక సంతోషాన్ని హరించి వేయక ఉండినట్లు అయితే మానవుడు గాని దేవదూతలు గాని దుఃఖం అంటే ఏంటో ఎరిగి ఉండేవారు కారు. అయితే తిరుగుబాటు చేసిన దేవదూతలను కేవలం వారి పాపమే నరకంలోనికి పడద్రోసి సృష్టి అందాన్ని సర్వనాశనం చేసింది. ఆ తర్వాత మానవుడు చేసిన పాపము వాని ఆత్మలోని దేవుని స్వరూపాన్ని చెరిపివేసి సృష్టికి రాజుగా నుండిన అతన్ని తన సొంత ఆశలకు బానిసగా చేసింది. ఆ విధంగా అతడు ఇక ఏమాత్రం విమోచింపబడుటకు వీలులేని నిత్యనాశన సముద్రంలోకి తన్ను తాను త్రోసివేసుకున్నాడు. ఈ సంతోషకరమైన స్థలంలోనున్న ప్రతి ఒక్కరిని విడిపించింది విలువ కట్టలేని దేవుని కృపయే. విమోచించు యేసు రక్తము ద్వారా వారు పాపం నుండి శాశ్వతంగా విడిపించబడ్డారు. ఆయనకు ఘనత, మహిమ, ప్రభావములు నిరంతరము కలుగునుగాక. భూమి మీద అతి పరిశుద్ధమైన ఆత్మలు కూడా పాపభారముచే మూలుగుచున్నాయి. వారు చేసే ప్రతి పనిలో పాపం వారిని వెంటాడుతూ ఉంటుంది. అనేక సార్లు వారు తమ సొంత చిత్తమునకు బానిసలవుతూ ఉంటారు. అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడను! ఇట్టి మరణమునకు లోనగు శరీరం నుండి నన్నెవడు విడిపించును? రోమా ఏడు ఇరవై నాలుగు అనునది ప్రభువైన యేసుకు అత్యంత ప్రేమగానున్న అనేకులకు దేవుని పిల్లల ఆర్తనాదంగా ఉంది. పాప శరీరంలో ఉన్న పరిశుద్ధులకు పాపమనున్నది గొప్ప అవరోధంగా ఉంది.
కావున వారు తమ శరీరములను విడిచిన వెంటనే పంజరముల నుండి విడుదల నొందిన పక్షుల వలె వారు స్వేచ్ఛ నొంది విహరిస్తారు. భూమి మీద ఒకప్పుడు తమతో పోరాడుతూ వచ్చిన పాపము ఇప్పుడు తమ్మును వెంటాడకపోవుటను బట్టి వారు శాశ్వతంగా పాపము నుండి విడుదల పొందిన వారై విజయోత్సవంతో పైపైకి ఎగురుతూ ఆ ఆనందకరమైన స్థలానికి వారు చేరుకుంటారు. అక్కడ వారికి ఇకను యుద్ధం ఏమాత్రం ఉండదు. అంతేకాక విజయమందు మరణము మృంగివేయబడును. మొదటి కొరింథీ పదిహేను యాభై నాలుగు. ఇక్కడ వారి ఆత్మలు పాపరహితమైనవై కలంకమైనను ముడద అయినను లేనివిగా యేసుక్రీస్తు ద్వారా నిత్యుడగు తండ్రికి ప్రత్యక్షపరచబడతాయి. పాపపు శోధనల నుండి విడిపించబడ్డారు. రెండవదిగా ఆశీర్వాదకరమైన వారి ఆత్మలు పాపము నుండి ఎలా విడిపించబడ్డాయో అలాగే వారు పాపపు అవకాశముల నుండి కూడా విడిపించబడ్డారు. ఇది వారి సంతోషాన్ని మరింత అధికం చేస్తుంది. ఆదాము పరదైసులో ఉన్నప్పుడు తాను నిష్కలంకుడని, పాపము నుండి పూర్తిగా విడిపించబడ్డానని తలంచాడు. అయితే అతడు పాపపు శోధన నుండి విడిపించబడలేదు. అది అతనికి ఒక గొప్ప దుఃఖకరమైన విషయము. సాతానుడు అతనిని శోధించేందుకు పరదైసుకు వచ్చినప్పుడు అతడు పూర్తిగా సాతానుని శోధనలకు లొంగిపోయాడు. నిషేధింపబడిన ఫలాన్ని అతడు భుజించి పాపంలో పడిపోయాడు. అతడు అలా పాపంలో పడిపోవుట ద్వారా అతని మానవ స్వభావం పూర్తిగా అవినీతిమయమైపోయింది. కుళ్ళు లాంటి పాపం మానవుని స్వభావంలో ప్రవేశించి మానవాళినంతటినీ చెరిపివేసింది. ఆ పాప స్వభావము పదే పదే శోధకుడైన సాతానుని శోధనల ద్వారా శోధించబడుతూ పదే పదే పాపం చేస్తుంది. అయితే ఇక్కడ ప్రతి ఆత్మ దాని నుండి పూర్తిగా విడుదల నొందింది. ఏ పాపము ఏ వ్యక్తిని ఇక్కడ ముట్టలేదు. ఏ పాపము ఇక్కడ ప్రవేశించలేదు. పరిశుద్ధతకు మాత్రమే ఇక్కడ చోటుంది. దురాత్మల శోధనలకు ఇక్కడ ఏమాత్రం చోటు లేదు. భూమి మీద గర్జించు సింహంగా ఉన్న సాతానుడు, ఎవరిని మృంగుదునా అని అటూ ఇటూ తిరిగే శోధకుడు ఇక్కడ ఏమాత్రం ప్రవేశింపలేడు. మొదటి పేతురు ఐదు ఎనిమిది. వాడు త్వరలో నిత్య సంకెళ్ళచే బంధింపబడి నరకపు నిత్యాగ్నిలో పడద్రోయబడేందుకు సిద్ధంగా ఉన్నాడు.